అసలు ఎందుకన్నా అంటే why bigg boss? ఇప్పుడు అది కాకుండా మీరు చాలా ఇన్స్పైర్ చేస్తున్నారు, బయట ఉండే ఇన్స్పైర్ చేస్తున్నారు కదా, Bigg Bossకి వెళ్ళి మీరు కొత్తగా ఇన్స్పైర్ చేసేది ఏముంటుంది?
సింపుల్ అన్న, నేను ఆల్రెడీ చెప్తుంటాను, అదొక పెద్ద ప్లాట్ఫామ్. ఇప్పుడు నేను ఒక చిన్న ప్రోమోకే పబ్లిక్ అంతా నా మీద ప్రేమ చూపిస్తున్నారంటే, if I be in the house at least చాలా మంది మారుతారన్న. అంటే రోజుకొక లెసన్ లానే ఉంటుంది వాళ్ళకి ఏదున్నా కూడా. సో అదొక ప్లస్ థింగ్. ఇప్పుడు నా పర్సనల్గా వచ్చేసి నేను ఆల్రెడీ అచీవ్ చేశా కాబట్టి నాకు ఎట్లుంటుంది అంటే ఇది కూడా ఒక చాప్టరే. వెళ్ళాము లోపలికి, వర్కౌట్ అయింది, వర్కౌట్ కాలేదు, అది మొత్తం మన మీద ఉంటుంది. కానీ అట్లా అని చెప్పేసి జర్నీ ఆగదు కదా. ఎంత త్రీ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ నేను ఏదో ఒకటి చేయాలి లైఫ్లో. So it's it's ongoing process. Chance వచ్చింది కాబట్టి వాడుకోవాలి అంతే, సింపుల్.
సో పడ్డారు, లేచారు, and you proved yourself. So Prasanna Kumar అంటే ఒక మార్క్ అనేది ఏర్పడిపోయింది. సో ఆ మార్క్ వచ్చిన తర్వాత మీ సపోర్టర్స్ ఎవరైతే మెయిన్గా ఉన్నారో, నేను మీ ఇన్స్టా ఫాలో అవుతున్నా, Prasanna Kumar గారిని తీసుకోకపోవడం, ఆయన మాట తీరు వల్ల ఆయన తీసుకోకపోవడం కరెక్ట్ కాదు అని చాలా మంది వాదించి మీకు సపోర్ట్ చేస్తున్నారు. సో అలాంటి మీ సపోర్టర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సింపుల్ అన్న, నేను నేను మాట్లాడిన రోజు కూడా నేను బాధపడ్డా అక్కడ. అంటే నేను ఎందుకు స్పాట్ ఉన్నప్పుడు అంటే తన మనిషి మంచితనం వల్లనో లేకపోతే నేను తన మీద నెగిటివ్ పెట్టకపోవడమో అది నాకు తెలియలేదు. అంటే నేను అరుస్తే బాగోదేమో అని చెప్పేసి మేబీ ఆ మూమెంట్కి నాకు అట్లా అనిపించిందేమో, కానీ నేను అక్కడ నాకు దెబ్బతింటది అనుకున్నాను నేను. బట్ లేటర్ ఆన్ నేను ఒక్కసారి ఎపిసోడ్ వీళ్ళంతా చూసాక నాకు ఎవరైతే నా ఇప్పుడు ఎవరైతే నన్ను ఎవరైతే అంత అప్రిషియేట్ చేస్తున్నారో బయట, వాళ్ళు ఒకటే అన్నారన్న, అన్న నువ్వు మీ క్యారెక్టర్లు ఉన్నారన్న మీరు, అంటే కెమెరా ముందు ఒకలాగా లేరు, కెమెరా బయట ఒకలాగా లేరు, you are same simple on the first day and last day కూడా మీరు సేమ్ ఉన్నారు, అది మీ క్యారెక్టర్, మీరు దానికి ఎందుకు బాధపడతారు అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ చేసారు. అన్నారు Bigg Boss అది కరెక్ట్ కాదు కదా, ఉండాలి కదా అట్లా అంటే ఆబ్వియస్లీ ఏదన్నా లెసనే అది. ఇప్పుడు నేను అనుకుంటా ఇప్పుడు పదమూడు మంది ఆడున్న పదమూడు మంది కరెక్ట్గానే ఆడారా, నిజాన్ని అందరికి అంత స్కోప్ వచ్చిందా అంటే లేదు కదా. ఎక్కడో చోట మైనస్ ప్లస్ అనేది ఉంటుంది ఎవరికన్నా కూడా. ఇప్పుడు మాట్లాడేటప్పుడు నేను గేమ్స్ కూడా గెలిచా, మరి దానికి ఎట్లా అంటే గేమ్స్ గెలిచి కూడా ఎల్లో కార్డ్ తీసుకున్నా మరి నేను ఎపిసోడ్ వైజ్ తీసుకున్నాను, మరి ఓవరాల్ తీసుకున్నాను నాకు కూడా ఐడియా లేదు అది ఎట్లా చూస్తారా అనేది. సో దాని మీద I don't think so. నాకైతే పబ్లిక్లో మంచి I got a good name and everything, and నన్ను ఆదరిస్తున్నారు చాలామంది కాబట్టి ఏదైనా ఇంకా ముందు ఇంకా చాలా మంచి మంచి చేస్తుంటే ఇంకా పెద్దవి చేస్తుంటా, దీనికంటే బియాండ్ ఉంటాయి, కానీ దీనిలో ఉంటుంటే ఇంకా కొంచెం ఇంకా ఉంటుంది కదా అన్నట్టు, ఇంకా అంతే ఇంకేం లేదు. అంటే దీనివల్ల నాకేమైనా వస్తుందా రాదా అని కాదు, నేను పబ్లిక్కి దగ్గర ఉండొచ్చు అని ఒక ఫీలింగ్ ఒకటి ఫస్ట్ థింగ్. ఎందుకంటే షార్ట్ స్పాన్ ఆఫ్ ప్రోమో చూసే వాళ్ళంత ఇన్స్పైర్ అయినప్పుడు అట్లీస్ట్ నా డైలీ రొటీన్స్ చూసినా కూడా కొంతమంది మోటివేట్ అవుతారేమో, చేస్తారేమో, మన నా చెప్పలేము <laughs> Bigg Boss twenty four by seven పొద్దున్న నాతో పాటు లేచి వర్కౌట్ చేస్తారేమో, ఎవరు తెలుసు నా వీడియోలు చూసుకుంటా అంటే అట్లా నేను నా పర్స్పెక్టివ్ చెప్తున్నాను నేను. It's not about only physical strength కూడా, ఓవరాల్గా ఎట్లుండాలి ఏంటనేది చెప్పొచ్చు అని నేను అనుకున్నాను.